ఆ నియోజకవర్గానికి కాబోయే లీడర్ ఎవరు? సెగ్మెంట్ల చక్రం తిప్పి అలసిపోయిన సీనియర్లు తమ రాజకీయ వారసుల ఎంట్రీ కోసం రూట్ క్లియర్ చేసే పనిలో ఉన్నారా? వచ్చే ఎన్నికలను టార్గెట్ గా పెట్టుకున్న గురు శిష్యుల రాజకీయ కుటుంబ ముఖ చిత్రం ఎలా ఉండబోతోంది? వారసుల రాకని పార్టీల నేతలు స్వాగతిస్తారా? గడప గడపలో కొత్త పొలిటికల్ గేమ్ లో రాణించేదెవరు, రాజీ పడేదెవరు?
ఆ నియోజకవర్గంలో వారసుల్ని రంగంలోకి దించేందుకు సీనియర్లు ఆరాటపడుతున్నారు. వారి భవిష్యత్తుపై టెన్షన్ పడుతున్నారు. మొన్నటిదాకా సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య హాట్ పాలిటిక్స్ నడిపి అలసిపోయిన సీనియర్లు కుటుంబ వారసుల కోసం నయా పాలిటిక్స్ షురూ చేస్తున్నారట. TDP పాగా వేసిన వైసీపీ కంచుకోట ప్రొద్దుటూరులో తలపండిన నేతల స్థానంలో వారసుల ఎంట్రీకి ఇప్పట్నుంచే ప్రయత్నాలు మొదలయ్యాయి. నియోజకవర్గంలో ఏళ్ల తరబడి తమదైన శైలిలో రాజకీయాలు చేసి అలసిపోయిన సీనియర్లు వచ్చే ఎన్నికల్లో వారసులను బరిలో నిలబెట్టేందుకు తెగ ఆరాటపడుతున్నట్లు సమాచారం. ఇప్పటికే వైసీపీ మాజీ ఎమ్మెల్యే Rachamallu తన రాజకీయ వారసుడు ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు ఇప్పటికే పలుమార్లు ప్రకటించేశారు. లేటు వయసులో ఘన విజయాన్ని సొంతం చేసుకున్న ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి వయోభారంతో వచ్చే ఎన్నికల్లో తన వారసుడి ఎంట్రీకి పచ్చ జెండా ఊపాలనుకుంటున్నారు. పోటాపోటీగా నడుస్తున్న ప్రొద్దుటూరు రాజకీయాల్లో త్వరలో వారసుల ఎంట్రీ ఖాయమంటున్నారు. ఇప్పటికే గురు శిష్యుల మధ్య ఫైట్లో ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి దూసుకుపోతున్నారు. రానున్న ఎన్నికల సమరంలో మాత్రం ఆ ఇద్దరి కుటుంబ వారసుల ఎంట్రీతో రాజకీయం మారేలా ఉంది. దీంతో ప్రొద్దుటూరికి ఫ్యూచర్ లీడర్ ఎవరనేది ప్రశ్నార్థకంగా మారడంతో తెగ టెన్షన్ పడుతోంది రెండు పార్టీల క్యాడర్. ప్రొద్దుటూరును కేంద్రంగా చేసుకుని ఏళ్ల తరబడి రాజకీయాలు చేసిన గురు శిష్యులు నియోజకవర్గంలో తమ వారసత్వంతో అదే టెంపో కొనసాగించాలనుకుంటున్నారు. అయితే గురు శిష్యులకు గట్టి పోటీ ఇచ్చేందుకు కొందరు నేతలు గ్రౌండ్ లెవెల్లో పావులు కదుపుతూ రాజకీయ భవిష్యత్తుకు బాటలు వేసుకుంటున్నారు. అయితే కౌన్సిలర్గా కూడా గెలవని వారు కూడా గత ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నాలు చేసి భంగపడ్డారని నియోజకవర్గ ప్రజలు గుసగుసలాడుకుంటున్నారట. ప్రొద్దుటూరు TDP ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి వయోభారంతో భవిష్యత్తులో పాలిటిక్స్లో యాక్టివ్గా ఉండకపోవచ్చని పార్టీ క్యాడర్ చర్చించుకుంటోంది. వరదరాజుల రెడ్డి రాజకీయ వారసునిగా ఆయన కుమారుడు కొండారెడ్డి కొనసాగుతారన్న వాదన బలంగా వినిపిస్తోంది. కానీ కొందరు నేతలు వరదరాజుల రెడ్డితోనే ఆయన రాజకీయానికి ఎండ్ కార్డు పడాలని కోరుకుంటున్నారట. నంద్యాల కొండారెడ్డి సౌమ్యుడు కావడంతో రాజకీయాలకు దూరంగా ఉండాలని కోరుకుంటున్నట్టు ప్రొద్దుటూరు పాలిటిక్స్లో కొందరు మరో వాదన తెరపైకి తెస్తున్నారు. కానీ ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి మాత్రం తన కుమారుడు కొండారెడ్డి రాజకీయంగా ఎదగాలని చూస్తున్నారు. ఇప్పటి నుంచే దృష్టి పెడితే ఈ 4 ఏళ్లలో వారసుడు రాజకీయంగా రాటుదేలుతారన్నది ఆయన వర్గం వాదన. మరోవైపు TDP యువనేత ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి గత ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడ్డారు. ప్రొద్దుటూరులో TDP కి బలమైన నాయకత్వం లేనప్పుడు పార్టీ బాధ్యతలు భుజాన వేసుకున్నారు ప్రవీణ్ కుమార్ రెడ్డి. కానీ ఎన్నికల ముందు ప్రవీణ్ కుమార్ రెడ్డికి మొండిచే ఎదురైంది. పార్టీ కోసం కేసులు ఎదుర్కొని జైలుకు కూడా వెళ్లొచ్చిన ప్రవీణ్ కుమార్ రెడ్డి టికెట్ రాకపోవడంతో నిరాశకు గురయ్యారు. కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు కావస్తున్న ఆయనకి ఇంకా ఏ పదవి దక్కలేదు. వచ్చే ఎన్నికల్లో ప్రొద్దుటూరులో రాజకీయంగా ఎదగాలన్న పట్టుదలతో ఉన్నారట ప్రవీణ్ కుమార్ రెడ్డి. మరోవైపు గత ఎన్నికల్లో CM Suresh Naidu Proddatur TDP ticket ఆశించారు. వచ్చే ఎన్నికల నాటికి నియోజకవర్గంలో రాజకీయంగా ఎదగాలనుకుంటున్నారు సురేష్ నాయుడు. మరోవైపు మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి ప్రొద్దుటూరు రాజకీయాల్లో చెరగని ముద్ర వేసుకున్నాడు. ఆయన కూడా ప్రొద్దుటూరు రాజకీయ వారసునిగా రేసులో ఉన్నారని నియోజకవర్గ ప్రజలకు గుర్తు చేస్తున్నారట. 2024 ఎన్నికల్లో ఘోర ఓటమి చవిచూసిన మాజీ ఎమ్మెల్యే Rachamallu శివప్రసాద్ రెడ్డి ప్రస్తుతం రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా కొనసాగుతూనే ప్రొద్దుటూరు రాజకీయాల్లో పట్టు జారిపోకుండా మరింత దూకుడు పెంచాలనుకుంటున్నారట Rachamallu. రాజకీయ వారసునిగా తన అన్న కొడుకు Rachamallu Raghavendra Reddy ని తెరపైకి తెస్తున్నారు మాజీ ఎమ్మెల్యే. వచ్చే ఎన్నికల్లో తన అన్న కొడుకుతో ప్రొద్దుటూరు రాజకీయాల్లో అరంగేట్రం చేయిస్తానని ఇప్పటికే చెప్పేశారు Rachamallu. Raghavendra Reddy ని తన కుటుంబ రాజకీయ వారసునిగా పరిచయం చేయాలని మాజీ ఎమ్మెల్యే Rachamallu తపన పడుతున్నారట. వచ్చే ఎన్నికల్లో పరిస్థితులను బట్టి ముందడుగు వేయాలని Rachamallu శివప్రసాద్ రెడ్డి ఆలోచిస్తున్నట్లు నియోజకవర్గంలో చర్చించుకుంటున్నారు. వారసుణ్ణి దించాలని Rachamallu భావిస్తుంటే వైసీపీలో మరికొందరు నేతలు మీరు తప్పుకుంటే మేమున్నామనే సంకేతాలిస్తున్నారు. ప్రొద్దుటూరు బీసీ నేత రమేష్ యాదవ్కి ఎమ్మెల్సీ పదవితో కడప జిల్లా రాజకీయ చరిత్రను తిరగరాశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే కడప జిల్లాలో బీసీలకు అవకాశం దక్కడం అంటే ఒక చరిత్ర. దీనిపై బీసీ వర్గాల్లో హర్షం వ్యక్తమైనా ఆ అవకాశాన్ని అందుకొని రమేష్ యాదవ్ ప్రొద్దుటూరు రాజకీయాల్లో పాగా వేయలేకపోయారని నిరాశ చెందుతున్నారట. ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ ప్రొద్దుటూరు రాజకీయాలకు దూరంగా ఉండాలని కోరుకుంటున్నట్టు మరో చర్చ జరుగుతోంది. దీంతో ప్రొద్దుటూరు వైసీపీలో Rachamallu మాటే నెగ్గుతుందా, మరో నాయకత్వం ఎదుగుతుందా అన్న చర్చ జరుగుతోంది. మొత్తానికి రెండు పార్టీల నేతలు వారసుల కోసం ఆరాటపడుతుండటంతో ప్రొద్దుటూరు ఫ్యూచర్ పాలిటిక్స్ పై ఉత్కంఠ పెరుగుతోంది.